అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రిపబ్లిక్ డే అంటాం మనం. మన భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్రం వచ్చినప్పటికీ, ఏదైతే మన సొంత రాజ్యాంగం, మన భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి తేదీ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరు. అందుకనే ఈ రోజుని జాతీయ దినంగా, రిపబ్లిక్ డేగా, మన భారత రాజ్యాంగాన్ని అమలులోకి వచ్చినటువంటి రోజుగా గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. మనం ఈ రోజుని ఏదో ఒక సెలవు దినంగానో ఒక పండగ రోజుగానో కాకుండా భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కళ్ళు అనుసరించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద ఉంది. కానీ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే ఇప్పుడున్నటువంటి కూటమి పాలకులు వాళ్ళకి భారత రాజ్యాంగం అంటే లెక్కలేదు. చంద్రబాబు నాయుడు గారి కొడుకు, సకల శాఖల విధ్వంస మంత్రి లోకేష్ ఒక రాజ్యాంగాన్ని తయారు చేసి రెడ్ బుక్ అనేటటువంటి రాజ్యాంగాన్ని దాదాపుగా పంతొమ్మిది నెలలుగా ఇక్కడ అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. నిజంగా ఆ దేవుడు వీళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించాలని, భారత రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసేలాగా వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు గణతంత్ర దినోత్సవం. దాని సందర్భంగా ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తల్లో అమరావతిలో తొలి మువ్వెన్నెల పండగ. సో అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి హైకోర్టుకి వెళ్ళే మార్గంలో ఇరవై రెండు ఎకరాల్లో మొత్తంగా ఒక పెరేడ్ గ్రౌండ్ని తయారు చేశారు అమరావతి దీనికోసం, గణతంత్ర వేడుకల కోసం. మొట్టమొదటిసారి అమరావతిలో గణతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. నార్మల్గా అయితే విజయవాడలో ఎన్ని ఉన్నాయి ప్లేసు, సో అక్కడ కాకుండా ఇక్కడ చేస్తున్నారు అనేది వాళ్ళు చెప్పేటటువంటిది. సో దీనికి అమరావతి రాజధానికి భూములు ఇచ్చినటువంటి రైతుల కోసం ప్రత్యేక ఆహ్వానాలు పంపించారు. మరి అమరావతి రాజధానికి రైతులను ఇప్పుడు మభ్యపెట్టాలి కాబట్టి ప్రత్యేక ఆహ్వానాలు పంపిస్తూనే ఉంటారు. ఇప్పుడు వరకైతే రిటర్నబుల్ ఫ్లాట్లు లేవు. సో ఇట్లాంటి కార్యక్రమాలకు మాత్రం అమరావతి రైతుల్ని వాడుకుంటున్నారని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఇదైతే క్లియర్గా తెలుస్తుంది. ఈ గణతంత్ర దినోత్సవం నుంచైనా భారత రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయమని మాత్రం ప్రజలు కోరుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళ ఎంపీలతో సమావేశమయ్యాడు. ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు పేరుకి, ఇంకా రాజ్యసభ ఎంపీలు సపరేటు. పంతొమ్మిది నెలలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా ఒక్క రూపాయి అదనంగా నిధులు తెచ్చినటువంటి పరిస్థితి లేదు.
ఇక్కడ మన కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, బీజేపీ తరపున, అదేవిధంగా తెలుగుదేశం తరపున. కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏదైతే గ్రాంట్లు కూడా సకాలంలో తెచ్చుకోలేనటువంటి దిక్కుమాలిన పరిస్థితిలో రాష్ట్ర ఎంపీలు ఉన్నారు. సో పార్లమెంట్ సమావేశాలు జరగబోతా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో సమావేశమై ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే అమరావతికి చట్టబద్ధత బిల్లు పెట్టబోతున్నారని, సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ పూర్వోదయ పథకంలోకి తెచ్చి అభివృద్ధి చేయాలని, ఉత్తరాంధ్ర రాయలసీమల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజ్ సాధించాలని చెప్పి దిశానిర్దేశం చేశాడంట. అమరావతికి చట్టబద్ధత కల్పించండి, ఎస్, దాన్ని ఎవరూ కూడా కాదంటలా. ఇంకా మభ్యపెట్టేటటువంటి కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయొద్దు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మొదటి విడత అదే లాస్ట్ విడత అని చెప్పారు, ఇంకా భూములు తీసుకోమన్నారు. మొదటి విడత అసలు అనేది లేకుండా అమరావతి ల్యాండ్ పూలింగ్ అన్నారు. దాంట్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నారు, ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, మొత్తంగా యాభై నాలుగు వేల ఎకరాలు. ఇప్పుడు యాభై నాలుగు వేల ఎకరాలు అది మున్సిపాలిటీ అయింది. సో ఇది సరిపోదు, రెండో విడతలో ఇంకొక ఇరవై వేల ఎకరాలు తీసుకుంటున్నామని మొన్నటిదాకా చెప్పారు ఏడు గ్రామాల్లో. నిన్నటికి నిన్న చూస్తే రెండో విడతలో యాభై గ్రామాల్లో ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు తీసుకుంటారంట. లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు అంటే ఇది లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు రెండో దశ, మొదటి దశ వచ్చేటప్పటికి యాభై నాలుగు వేల ఎకరాలు అంటే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎకరాలు అంటే దగ్గర దగ్గర రెండు లక్షల ముప్పై వేల ఎకరాలు భూములను తీసుకుంటుంది ప్రభుత్వం. మరి ఏం చేద్దామనో అర్థం కావట్లా. ఇది ఒక పాయింట్. ఉన్నటువంటి రైతులకే అతిగతి లేనటువంటి పరిస్థితి. ఇక్కడ ఎప్పుడు ఏదో తెలుగు రాయ ప్రాజెక్టుల గురించి ఏదో చెప్పాడు కామెడీగా. ప్రాజెక్టులకు సంబంధించి ఏదో ఏం ఏదో చేయాలని చెప్పాడు. ఇది వివాదాలు వద్దు, నీళ్లు కావాలి. మరి రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా మాత్రం నీళ్ళు వద్దు. ఇరవై రెండు టీఎంసీలు ఏం చేసుకోవాలా నీళ్ళు అన్నావు కదా, అది వంద టీఎంసీలు. ఒక టీఎంసీలు నీకు తెలియదు. నువ్వు తెలంగాణకు అప్పనంగా రేవంత్ రెడ్డి చెప్పంగా అడగంగానే ఇచ్చి పడేసావు, దాన్ని ఆ ప్రాజెక్ట్ని ఆపేసావు రాయలసీమ ఎత్తిపోతల్ని. మళ్ళీ ఇక్కడేమో స్టేట్మెంట్లు ఇస్తావు. స్టేట్మెంట్లు కొద ఉండదులే, నీ జీవితం అంతా స్టేట్మెంట్లో మాత్రం కొద ఉండదు. కేంద్రం నుంచి ఏ మేరకు నిధులు రాబట్టవచ్చో చూడండి, రహదారులు విస్తరణ, సాగునీటి ప్రాజెక్టుల కోసం అని చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్. ఉన్న కేంద్రానికి సంబంధించినటువంటి పన్నుల వాటా సరిగ్గా రావట్లా, కేంద్రం గ్రాంట్లు రావట్లా. ముందే చూడండి, ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. రైల్వే జోన్కి కేకే లైను, అరకు, విజయనగరం, శ్రీకాకుళంలో ఉన్నటువంటి కొన్ని మేజరీ లేకుండా రైల్వే జోన్ ఇచ్చి పడేశారు. సో వీటన్నిటి మీద కదా ముందు పార్లమెంట్లో నిలదీయాల్సింది. పోలవరానికి సంబంధించి ఏదైతే యాభై ఐదు వేల కోట్ల రూపాయలకి పూర్తి స్థాయికి ఆమోదం తెలిపినా మీరు కేవలం ముప్పై వేల కోట్లు చాలు అని చెప్పి పోలవరం ఎత్తి తగ్గించేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి సమాధానం చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారు. తెదాపా ఎప్పుడు పొత్తులో ఉన్నా కూటమి ఐక్యతను కాపాడుతుంది, కూటమి లక్ష్యాలకు విఘాతం కలిగించొద్దు, మీ దృష్టి కేంద్ర పథకాలపై ఉండాలని చంద్రబాబు నాయుడు అన్నారు.
ఏదో నారా లోకేష్ పార్టీ కేంద్ర కార్యాలయానికి విధిగా రమ్మని ఆదేశించాడంట. సరే, వీటికి ఏం తక్కువ ఉండదులే కానీ రోజు సెల్ఫ్ డబ్బాలు ఈ కథ. సో ఇప్పుడైనా పార్లమెంట్లో ఎంపీలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి, రైల్వే జోన్ని ఏదైతే పూర్తిగా అరకు కేకే లైన్ అన్నీ కలిసినటువంటి ఇది రైల్వే జోన్కి సాధించండి. సో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని రాబట్టండి. కాకపోతే ప్రతి సమావేశాల్లో ఈ షో పుట్టపులు మాత్రం చేయొద్దని మాత్రం చెప్తా ఉన్నాం. ప్రసవ వేదన నడక యాతన, రెండు కిలోమీటర్లు నడిచి ఆసుపత్రికి చేరిన గర్భిణి. ఎక్కడిది? చింతపల్లి, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా లంబసింగి పంచాయతీ గోగులబందకు చెందిన గర్భిణి జర్సింగి కళావతికి ఆదివారం పురిటి నొప్పులు వచ్చాయి. గ్రామానికి రహదారి లేక కుటుంబ సభ్యులు, ఆశా కార్యకర్త ఆమెను నడిపించుకుంటూ రెండు కిలోమీటర్ల దూరంలోని బచ్చింత వరకు తీసుకెళ్లారు. తీవ్రమైన నొప్పులతో ఇబ్బంది పడుతూనే ఆమె నడక సాగించారు. తర్వాత బ బచ్చింత నుంచి ఆటోలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. కళావతి మగబిడ్డకు జన్మగా ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ప్రభుత్వం స్పందించి బచ్చింత గోగులబంద మధ్య రహదారి సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. నడవలేక మార్గ మధ్యలో ఇబ్బంది పడుతున్న గర్భిణి అని ఫోటో వేశారు ఈనాడులో. సో మరి పవన్ కళ్యాణ్ గారు మొత్తం గిరిజన గ్రామాలన్నింటికి రోడ్లు వేసేసామని, నిన్నైతే చంద్రబాబు నాయుడు గారు ఒక్క గుంతలేని రోడ్లు వేసాం, మొత్తం గుంతలన్నీ బూట్ చేసామని. మొన్న సంక్రాంతి పోయింది, ఈ సంక్రాంతి కూడా పోయింది, రెండు సంక్రాంతులు పోయినాయి మీరు వచ్చినాక. రోడ్లు మాత్రం బాగుపడలా, రోడ్లు మాత్రం గుంతలు బొడ్చలా, అసలు రోడ్లే లేక అవస్థలు పడుతున్నటువంటి గిరిజన గ్రామాలు అనేకం. మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి షో చేసి ఏదో గిరిజనులందరినీ అభివృద్ధి చేశామని చెప్పి సొల్లువాగుడు వాగారు కదా మొన్నటిదాకా. ఇప్పుడేం సమాధానం చెబుతారు? ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. షో పట్టప్పులు, పబ్లిసిటీ పబ్లిసిటీ పిచ్చి పీకులో ఉంటుంది మీకు. పచ్చ పబ్లిసిటీ పిచ్చ పీకులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో విషయం మాత్రం చాలా వీక్గా ఉంటుంది మీకు. పబ్లిసిటీ విపరీతమైన పీకు, విషయం బాగా వీకు. కానీ ఇట్లాంటి వాటికి సమాధానం మాత్రం చెప్పకుండా దాటవేస్తారు.